శివానంద లహరి. ఓం నమః శివాయ. త్వత్పాదాంబుజమర్పయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో. వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు. ఓ దేవా, నీ చరణాలను సేవిస్తున్నాను. సర్వోత్కృష్టుడవగు నిన్ను సర్వదా స్మరిస్తున్నాను. సర్వేశ్వరుడనగు నిన్ను శరణు వేడుతున్నాను. మాటలతో నిన్ను కోరుతున్నాను. ఓ శంకర, వేల్పులకు సాధ్యమైన నీ కరుణావీక్షణ నాపై బరుపుము. ఓ జగద్గురు, నా మనస్సుకి సౌఖ్యోపదేశం చేయుము.